మకర రాశి వారికి అత్యంత అద్భుతవంతమైన ప్రభావం కలిగిస్తుంది. వినోద విందు కాలక్షేపాలలో పాల్గొంటారు. అధికారుల యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంది. కుటుంబ వివాదములు, దూర ప్రయాణ వలన అనుకూలత సంభవిస్తాయి. అంటే కుటుంబంలో కొద్దిగా వివాదాలు వచ్చినప్పుడు ఓర్పుతో కనుక వ్యవహరించినట్లయితే అవన్నీ సమస్య పోతాయి. ఈశ్వాదేశ పనుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. అంటే ఒక విధమైనటువంటి ద్వేషం మనసుకి రానియకుండా జాగరూకత పట్టడం వలన కూడాను వివిధ రంగాలలో మీరు అభివృద్ధిని సాధించడానికి ఆస్కారం అత్యధికంగా కనిపిస్తూ ఉంది. అప్రమత్తంగా మీరు వ్యవహరించటం వలన గౌరవ ప్రతిష్టలు మీకు మెండుగా పెరుగుతాయి. ఈ యొక్క మకర రాశి వాళ్ళు తప్పనిసరిగా దేవీ సప్తశ్లోకి అనేటువంటి శ్లోకాన్ని పఠించాలి. ఆ దేవీ సప్తశ్లోకిలో ఉన్నటువంటి శూలేన పాహినో దేవీం పాహి ఖడ్గేన చాంబికే ఘంటాస్వనేన పాహి చాపజ్యా నిస్వనేన చ అంటూ శుక్రవారం నాడు అత్యధికంగా పఠించి, శుక్రవారం నాడు దేవీ ఆలయాన్ని సందర్శించి అక్కడ మీరు పులిహోర, దద్దోజనం నైవేద్యంగా సమర్పించమని చెప్పి ఆ యొక్క ప్రసాదాలు 10 మందికి కనుక మీ చేతుల మీదుగా పెట్టినట్లయితే మీలో ఈర్ష్య అసూయ తత్వాలన్నీ కూడా పటాపంచలైపోయి మీరు వివిధ రంగాలలో అభివృద్ధిని సాధించడానికి ఆస్కారం ఉంది. ఈ రాశివారు ధరించవలసినది తెలుపు, గులాబీ రంగు దుస్తులు. వీరు ప్రయాణించవలసినటువంటిది తూర్పు, ఉత్తర దిశలు.